నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి వేడి వేడి మటన్ పులుసు. అలాగే ఇది చాలామంది తింటారో లేదో తెలియదు కానీ ఇది వచ్చేసి వట్టకాయల పులుసు అన్నమాట. చూడండి ఎట్టున్నాయో, బాల్స్ అంటారు కదా, కొంతమంది కజ్జికాయలని పిచ్చికాయలని ఏదేదో పిలుస్తున్నారు. అవన్నీ కాదు, రాయలసీమ స్పెషల్ వట్టకాయల పులుసు. చూడండి ఎట్టుందో. చూడండి, బాల్ మెత్తగా ఉడికిపోయింది. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. మెత్తగా ఉడికిపోయింది. వట్టకాయల పులుసు ఎంతమందికి ఇష్టమో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఒకసారి అన్నంలో కలుపుకొని చూసాము. చూడండి, ఇవి వచ్చేసి బాల్స్ మెత్తగా ఉడికిపోయినాయి. అన్నంలోకి కూడా టేస్ట్ సూపర్గా అంటే సూపర్గా ఉంది. మీరు ఎప్పుడైనా వట్టకాయలు ఫ్రై కానీ వట్టకాయల పులుసు తిని ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. Okay friends, bye bye. అలాగే ఈరోజు సండే స్పెషల్ ఏంటని తప్పకుండా కామెంట్ చేయండి.